Hi friends, welcome back to my channel. నేను మీ రాధా. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ అందరికీ కూడా చాలా యూస్ఫుల్ వీడియోతో ఈరోజు కూడా నేను మీ ముందుకు వచ్చానండి. ఇంకా ఈరోజు వీడియో అయితే నిజంగా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. చాలామంది ఎప్పటి నుండో అడుగుతున్నారు కదా, మాకైతే జుట్టు అనేది ఊడిపోకుండా ఫాస్ట్గా పెరగడానికి ఒక సూపర్ రెమెడీని అయితే మాకు షేర్ చేయండి అని. వాళ్ళందరి కోసం ఈరోజైతే ఒక మంచి హెయిర్ ఆయిల్ని నేను మీకు ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. ఇది hairgrowthoil అండి. చాలా ఫాస్ట్గా మీ హెయిర్ని ఎక్కువగా గ్రోత్ చేయడానికి ఈ ఆయిల్ అనేది చాలా హెల్ప్ చేస్తుంది. అందుకనే మీరు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడాలంటే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు వాచ్ చేయండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీనికోసం మనకి ఏం కావాలి ఇప్పుడు చూద్దాము. ఇవి అవిసె గింజలు అండి, ఫ్లెక్స్ సీడ్స్ అంటారు. చాలామంది అడుగుతున్నారు వీటిని ఏమంటారండి తెలుగులో మాకు చెప్పండి అంటున్నారు కదా. వీటిని ఫ్లెక్స్ సీడ్స్ అంటారు, అంటే తెలుగులో మనకి అవిసె గింజలు అంటారండి. ఇవైతే మనకి జుట్టు పెరగడానికి చాలా బాగా హెల్ప్ చేస్తాయండి ఈ అవిసె గింజలు. ఈ ఫ్లెక్స్ సీడ్స్తో ఈరోజు మనం హెయిర్ ఆయిల్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఇక్కడ నేనైతే ఒక వన్ కప్ ఇక్కడ అవిసె గింజలు తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఒక ఫోర్ ఆల్మండ్స్ అంటే బాదం పప్పులు కూడా వేసుకున్నానండి. వేసుకొని ఇలాగా మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్నాను. నిజంగా చెప్తున్నానండి, ఈ ఫ్లెక్స్ సీడ్స్తో మీరు హెయిర్ ఆయిల్ని ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి. మీ హెయిర్ అయితే చాలా స్మూత్గా, చాలా సిల్కీగా, చాలా బాగుంటుందండి. ఎక్కువగా కూడా గ్రోత్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఎందు ఎందుకంటే ఈ అవిసె గింజల్లో ఎక్కువగా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి. అందువల్ల మన హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. అందుకనే ఇది ఈరోజు నేను మీకు ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. దీనికోసం నేను తీసుకున్న ఆయిల్ ఏంటి అంటే ఇక్కడ కోకోనట్ ఆయిల్ అండి. ప్రతిరోజు మనం హెయిర్కి అప్లై చేసుకుంటాం కదా కొబ్బరి నూనె, అది నేను ఇక్కడ ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. నేను ఏంటంటే ఇది ఒక టెన్ డేస్కి సరిపడా మాత్రమే నేను ఇక్కడ ప్రిపేర్ చేసి మీకు చూపిస్తున్నానండి. మీరైతే ఎక్కువగా కూడా చేసుకోవచ్చు, వన్ మంత్కి టూ మంత్స్కి కూడా ప్రిపేర్ చేసి స్టోర్ చేసేసుకోవచ్చు అండి. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు తప్పకుండా ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి, చాలా బెస్ట్ రిజల్ట్ అయితే చూస్తారు. ఇప్పుడు దీంట్లో ఏంటంటే ఒక టూ స్పూన్స్ నేను ఇక్కడ ఫ్లెక్స్ సీడ్స్ పౌడర్ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే నేను దీంట్లో యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసుకొని మొత్తంగా కూడా ఇది మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకొని స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ పైన లో ఫ్లేమ్లో దీన్ని ఒక టెన్ మినిట్స్ ఇలాగా మనం బాయిల్ చేసేసుకోవాలండి. ఎందుకు అంటే మనకి ఈ ఆయిల్లో ఈ పౌడర్ మొత్తంగా మిక్స్ అయిపోవాలి. అంటే ఆయిల్ అనేది ఈ పౌడర్ని అబ్జర్వ్ చేసేసుకొని మనకి మొత్తంగా ఆయిల్ అనేది రెడీ అయిపోతుందండి. ఇక్కడ చూసారా, ఇలాగా మనకి టెన్ మినిట్స్ తర్వాత ఆయిల్ అనేది ఇలాగ ప్రిపేర్ అయిపోతుంది. మనకి కలర్ కూడా చేంజ్ అయిపోతుందండి, లైట్ గోల్డెన్ కలర్లోకి ఆయిల్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మనం చల్లారనిచ్చేసి మనం ఒక క్లాత్లో అంటే కాటన్ క్లాత్లో దీన్ని స్టెయిన్ చేసేసుకోండి. మీరు ఇలాగ కాటన్ క్లాత్లో స్టెయిన్ చేసేసుకున్నట్టయితే మీకు ఈజీగా ఆయిల్ అనేది వచ్చేస్తుంది.
ఇలాగ కాటన్ క్లాత్లో మనం ఆయిల్ని ఇలాగ వేసేసుకొని మనం స్ట్రెయిన్ చేసేసుకున్నట్టయితే మనకి ఆ పౌడర్ అనేది మనకి కాటన్ క్లాత్లో పైకి వచ్చేస్తుందండి. ఆయిల్ అనేది మనకి బౌల్లోకి కిందకు వచ్చేస్తుంది. అప్పుడు ఈజీగా మనం ఒక బాక్స్లో దీన్ని స్టోర్ చేసేసుకోవచ్చు. అంటే ఒక బాటిల్లో కానీ దేంట్లో అయినా మీరు స్టోర్ చేసేసుకొని ప్రతిరోజు కూడా ఇది హెయిర్కి అప్లై చేసుకోవచ్చు అండి. మీరు ఎలాగైతే కొబ్బరి నూనెని ప్రతిరోజు ఆయిల్ ఆయిల్ని మనం అప్లై చేసుకుంటాం కదా, సేమ్ యాజ్ it ఈస్గా ఇది కూడా అలాగే అప్లై చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుందండి, నిజంగా చెప్తున్నాను. హెయిర్ ఫాల్ అయితే వెంటనే కంట్రోల్ అయిపోతుంది. మీకు జుట్టు ఎక్కువగా పెరగాలంటే ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి. ఎందుకు అంటే దీంట్లో విటమిన్ ఈ అనేది ఎక్కువగా ఉందండి. అందువల్ల ఇది మనకి ఎక్కువగా ఎక్కువగా వైట్ హెయిర్ అనేది రాకుండా కూడా మనకి ఈ ఆయిల్ అనేది చేస్తుంది. అలాగే ఎక్కువగా హెయిర్ గ్రోత్ని ఎక్కువగా ప్రమోట్ చేస్తుందండి ఈ ఆయిల్ అనేది. అందుకనే నేను మీకు ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఇంకా చూడండి, మనకి ఆయిల్ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, లైట్ గోల్డెన్ కలర్లోకి ఆయిల్ అనేది ఇక్కడ ఇలాగ వచ్చేసింది. మనకి ఫ్లెక్సీడ్స్లో జెల్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఆయిల్ కూడా ఇలాగ జెల్లీ లాగా మనకి వస్తుందండి. మీ తలపై ఉన్న ఫ్రీ రాడికల్స్ ప్రభావాన్ని తగ్గించి మీ హెయిర్ని ఎక్కువగా గ్రోత్ చేయడానికి చాలా హెల్ప్ చేస్తుందండి. అందుకనే తప్పకుండా మీరు కూడా ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి. చాలా ఈజీగా అయిపోతుందండి. అలాగే మీరు వన్ మంత్కి టూ మంత్స్కి కూడా ఇలాగ ప్రిపేర్ చేసుకొని ఒక బాక్స్లో కానీ ఒక బాటిల్లో కానీ గాజు సీసాలో మీరు ఇలాగ స్టోర్ చేసుకోండి. చాలా బాగుంటుంది, మీకు బెస్ట్ రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. నేను కూడా ఎక్కువగా పాప వాళ్ళకి ఇలాంటి హోమ్ రెమెడీస్ అయితే అంటే ఆయిల్స్లో నేను ఇలాగా ఎక్కువగా నేను ఏంటంటే మెంతులతో ప్రిపేర్ చేసిన ఆయిల్, అలాగే ఫ్లెక్సీడ్స్తో ప్రిపేర్ చేసిన ఆయిల్ అయితే చాలా ఎక్కువగా యూజ్ చేస్తాను. అందుకనే వీళ్ళ హెయిర్ అనేది చాలా నల్లగా ఉంటుందండి, గ్రోత్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మనకి ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయడం వల్ల మనకి వైట్ హెయిర్ అనేది తొందరగా రాకుండా చేస్తుందండి మెయిన్గా. అలాగే హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఇది ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి. మీ హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు తొందరగా కంట్రోల్ అయిపోయి జుట్టు కూడా చక్కగా సిల్కీగా, షైనీగా, లాంగ్గా ఎక్కువగా పెరుగుతుందండి. ఈ ఫ్లెక్సీడ్స్తో ఆయిల్ని ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయడం వల్ల మీ హెయిర్ అయితే నిజంగా చెప్తున్నాను ఇంత సిల్కీగా, షైనీగా, సాఫ్ట్గా తయారవుతుంది. గ్రోత్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. నిజంగా హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, మీకు వన్ మంత్లో రిజల్ట్ అయితే మీకే కనిపిస్తుందండి. ఎందుకంటే ప్రతిరోజు కూడా అప్లై చేసుకోండి మీరు హెయిర్కి ఈ ఆయిల్ని. లేదు మాకు కుదరదు అనుకునే వాళ్ళైతే వారంలో రెండు సార్లైనా హెయిర్కి అప్లై చేసుకొని ఒక వన్ డే వదిలేసేసి నెక్స్ట్ డే మీరు హెయిర్ వాష్ చేసేసుకోండి. ఇలాగ చేసుకున్నా కూడా మీకు రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. చాలా బాగా వర్క్ అవుతుంది. ఎక్కువగా హెయిర్ ఫాల్ ఉంది, మాకు అసలు కంట్రోల్ అవ్వట్లేదు అనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి. మీ హెయిర్ ఫాల్ అయితే వెంటనే కంట్రోల్ అవుతుంది, జుట్టు కూడా చాలా ఫాస్ట్గా పెరుగుతుందండి. అలాగే చాలామంది ఏంటంటే ఆయిల్ అనేది హెయిర్కి అప్లై చేయరండి చాలామంది. అందుకనే జుట్టు అనేది ఎక్కువగా డ్రై అయిపోయి కుచ్చులుగా రాలిపోతూ ఉంటుంది. అందుకనే మనం వారంలో రెండు సార్లైనా హెయిర్కి ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలండి తప్పకుండా. ఒక వన్ డే మొత్తంగా ఉంచేసుకొని మీరు నెక్స్ట్ డే ఇలాగా హెయిర్ వాష్ చేసుకున్నట్టయితే మీకు జుట్టు అనేది రాలిపోయే సమస్య అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. మెయిన్గా ఆయిల్ అనేది తప్పకుండా పెట్టుకోవాలండి తలకి. ప్రతిరోజు కాకపోయినా వారంలో రెండు సార్లైనా పెట్టుకోవడానికి తప్పకుండా ట్రై చేయండి. మీరు అంటే ప్రతిరోజు పెట్టుకునే ఆయిల్లో ఈ ఫ్లెక్సీడ్స్ పౌడర్ని యాడ్ చేసుకొని ఇలాగ మీరు చేసుకున్నట్టయితే నిజంగా చాలా వరకు మీకు రిజల్ట్ కనిపిస్తుందండి. అందుకనే ఈరోజు ఈ హెయిర్ ఆయిల్ని ప్రిపేర్ చేసి మీకు చూపించాను. అంటే మీ అందరికీ కూడా చాలా వరకు యూజ్ అవుతుందని ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసి చూపించానండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ యాజ్ it ఈస్గా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఓకే అండి, thanks for watching this video.